Vivaha channel YouTube online matrimony service Andhra, Telangana రాష్ట్రాల్లో బ్రాంచ్ ఆఫీసుల కోసం నోటిఫికేషన్ విడుదల చేస్తోంది. ఈ నోటిఫికేషన్ ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరూ vivaha channel బ్రాంచ్లను తమ ఊరిలోనే vivaha channel matrimony కమిషన్ ఆధారితంగా నడుపుకునే వీలును vivaha channel కల్పిస్తోంది. అయితే vivaha channel బ్రాంచ్ల నిర్వహణలో భాగంగా ఈ దిగువ తెలియజేసే అర్హులకు మాత్రమే vivaha channel బ్రాంచ్లను కమిషన్ ఆధారితంగా Vivaha channel all India matrimony service Telugu రాష్ట్రాల్లో ఏర్పాటు చేయనుంది. vivaha channel బ్రాంచులను సమర్థవంతంగా నిర్వహించగల వ్యక్తులకు కొన్ని అర్హతలు ముఖ్యంగా ఉండాలనే లక్ష్యంతో బ్రాంచుల నిర్వహణ కొరకు నోటిఫికేషన్ విడుదల చేయటం జరుగుతోంది. vivaha channel బ్రాంచును సమర్థవంతంగా నిర్వహించగల వ్యక్తులకు గతంలో మ్యాట్రిమోనీ నిర్వహించిన అనుభవం కలిగి ఉండాలి లేదా వాటిపై కొంత అవగాహన కలిగి ఉండాలి. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో వారై ఉండాలి. ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య వయస్కులై ఉండాలి. స్త్రీ పురుషులలో ఎవరైనా బ్రాంచ్ నిర్వహణ కోసం దరఖాస్తు చేసుకోవచ్చును. బ్రాంచ్ నిర్వహణ కేవలం కమిషన్ ఆధారితంగా మాత్రమే ఇవ్వబడుతుంది. vivaha channel బ్రాంచ్లకు సంప్రదించే కస్టమర్లకు సమర్థవంతంగా వివాహ సంబంధాలను కుదర్చడం మరియు వివాహ పరిచయ వేదికల రిజిస్ట్రేషన్ చేసుకోవటం, వాటి వివరాలను వివాహ ఛానల్కు అందించడం వంటివి చేయాలి. బ్రాంచ్ నిర్వహణలోని సభ్యులు ఖచ్చితంగా కస్టమర్ల నుండి రిజిస్ట్రేషన్ రుసుము చెల్లించే విధానంపై కమిషన్ ఇవ్వబడుతుంది. బ్రాంచ్ ఆఫీసుల ప్రారంభంలో వివాహ సంబంధాల కోసం ఆశ్రయించే కస్టమర్ల నుండి పదిహేను వందల రూపాయలను రిజిస్ట్రేషన్ రుసుముగా తీసుకోవాలి. అందులో ఐదు వందల రూపాయలు కమిషన్గా ఇవ్వబడుతుంది. పది రిజిస్ట్రేషన్ల రుసుములకు గాను ఐదు వేల రూపాయలను ఇవ్వబడుతుంది. ఆపై ప్రతి రిజిస్ట్రేషన్కి రెండు వందల రూపాయల చొప్పున vivaha channel బ్రాంచ్కి చెందే విధంగా vivaha channel కమిషన్ అందిస్తుంది. ఇలా యాభై రిజిస్ట్రేషన్లు తక్కువ కాకుండా vivaha channel బ్రాంచుల వారు రిజిస్ట్రేషన్ల ద్వారా పదమూడు వేల రూపాయలను ఖచ్చితంగా ఇంట్లో కూర్చుని సంపాదించవచ్చును. ప్రతి వివాహ సంబంధం తప్పనిసరిగా రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ యొక్క ఫోన్ నంబర్ మరియు వారి బయోడేటా తప్పనిసరిగా vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి అందించాలి. రిజిస్ట్రేషన్ ఫీజు vivaha channel నిర్దేశించిన దానికన్నా ఎక్కువ మొత్తంలో స్వీకరించకూడదు. వివాహ సంబంధాల విషయంలో ఎటువంటి గ్యారంటీలను vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యులు ఇవ్వకూడదు. ఎందుకంటే వివాహం వ్యక్తిగతమైనది. సంబంధం కుదర్చడానికి మాత్రమే ప్రయత్నం చేయగలం, కానీ ఏ ఒక్కరిని ఫోర్సు చేయలేనిది. కావున హామీలను ఎవ్వరికీ ఇవ్వకూడదు. vivaha channel బ్రాంచ్ ఆఫీసు కొరకు దరఖాస్తు చేసుకునే సభ్యులు ఖచ్చితంగా vivaha channel సభ్యత్వాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి పట్టణంలో రెండు బ్రాంచ్లను ఏర్పాటు చేసుకునే అవకాశం బ్రాంచ్ సభ్యులకు కల్పిస్తుంది. గ్రామాల్లో ఒక బ్రాంచ్, జిల్లా స్థాయిలో అయితే నాలుగు బ్రాంచ్లను ఏర్పాటు చేసుకోవచ్చును. vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యత్వ రుసుము ఇరవై ఐదు వేల రూపాయలుగా నిర్ణయించబడినది. మీ సొంత ఇంట్లోనే కూర్చుని మ్యాట్రిమోనీ నిర్వహించి కమిషన్ తీసుకోవచ్చును. ఎంతమంది సభ్యులచే రిజిస్ట్రేషన్ చేయించగలిగితే అంత కమిషన్ మీకు vivaha channel అందిస్తుంది. vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యత్వం ఆరు నెలలు మరియు పన్నెండు నెలలకు మాత్రమే ఇవ్వబడుతుంది. ఆరు నెలలు దాటిన తదుపరి మీ డిపాజిట్ అమౌంట్ ఇరవై ఐదు వేల రూపాయలు తిరిగి మీకు ఇచ్చివేయబడుతుంది. నెలకు ఇరవై ఐదు నుండి యాభై రిజిస్ట్రేషన్లు చేయించిన వారికి అదనంగా ఐదు వందల రూపాయలు కలిపి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలను చెల్లించడం జరుగుతుంది. vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యత్వం కొరకు చెల్లించే డిపాజిట్ రిఫండబుల్, అంటే తిరిగి చెల్లించేది. ఇంకా vivaha channel మీ బ్రాంచ్ ఆఫీసు వివరాలను తెలియజేస్తూ అడ్వర్టైజ్ చేస్తుంది. అంతేగాక కుదర్చబడే వివాహ సంబంధాలపై పది శాతం కమిషన్ ఇస్తుంది. vivaha channel ద్వారా కుదర్చబడే వివాహ సంబంధానికి vivaha channel కేవలం పదివేల రూపాయలను మాత్రమే తీసుకుంటుంది. ఈ నిర్ధారిత అమౌంటు vivaha channel యాజమాన్యం ఎప్పుడైనా నోటిఫికేషన్తో మార్చే అధికారాన్ని కలిగి ఉంటుంది. అంతేగాని బ్రాంచ్లకు అదనంగా తీసుకునే అవకాశాన్ని, అధికారాన్ని vivaha channel ఇవ్వదు. వివాహ సంబంధాలు కుదర్చడంలో కానీ లేదా vivaha channel రిజిస్ట్రేషన్ విధానంలో కానీ బ్రాంచ్ ఆఫీసు సభ్యులు వ్యక్తిగత అభిప్రాయాలతో రిజిస్ట్రేషన్ లేదా సంబంధాలను కుదిర్చే ప్రయత్నం చేయకూడదు. vivaha channel అనుమతితో మాత్రమే వివాహ సంబంధాలని కుదర్చాలి. vivaha channel రిజిస్ట్రేషన్పై కానీ లేదా వివాహ సంబంధాలను కుదిర్చే విషయంలో కానీ డబ్బు లావాదేవీలపై ఎటువంటి ఫిర్యాదులు వచ్చినా బ్రాంచ్ ఆఫీసు సభ్యులే వ్యక్తిగతంగా ఫిర్యాదు సమస్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది, అంటే పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. రెండు కంటే ఎక్కువ మొత్తంలో ఫిర్యాదులు వస్తే బ్రాంచ్ సభ్యత్వం రద్దు చేయబడుతుంది. లావాదేవీలకు చెందిన ఫిర్యాదు తేలే వరకు డిపాజిట్ తిరిగి బ్రాంచ్ సభ్యులకు ఇవ్వబడదు. అందువల్ల సొంత ప్రయోగాలతో ఎప్పుడూ ఆర్థిక సంబంధ విషయాలపై సొంత ప్రయోగాలను చేసినట్లయితే వివాహ ఛానల్కి చెల్లించిన డిపాజిట్ కోల్పోయే ప్రమాదం మీకు ఉంటుంది. ఆరు నెలల సభ్యత్వం కొరకు ఇరవై ఐదు వేల రూపాయలను, పన్నెండు నెలల సభ్యత్వం కొరకు నలభై వేల రూపాయలను వివాహ ఛానల్కి సభ్యత్వ రుసుముగా చెల్లించాలి. ఈ సభ్యత్వ రుసుము తిరిగి చెల్లించబడేది ఎప్పుడంటే మీపై ఎటువంటి ఫిర్యాదు లేనట్లు ధృవీకరించబడుతుందో అప్పుడు vivaha channel మీ ఖాతాలో ఈ అమౌంట్ను జమ చేస్తుంది. vivaha channel ద్వారా బ్రాంచ్ ఆఫీసులకు వచ్చే వ్యక్తుల నుండి ఎక్కువ మొత్తంలో డబ్బులు వసూలు చేసిన లేదా వివాహ సంబంధం కుదిర్చే మార్గంలో పదివేల రూపాయల కన్నా ఎక్కువ డబ్బులు కస్టమర్ల నుండి వసూలు చేసిన తక్షణమే బ్రాంచ్ సభ్యత్వం రద్దు కావటమే గాక వారిపై క్రిమినల్ చర్యలు కూడా తీసుకోబడతాయి. vivaha channel బ్రాంచ్ ఆఫీసుల వద్ద రిజిస్ట్రేషన్ చేసుకునే కస్టమర్లు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి ఖచ్చితంగా మీ రిజిస్ట్రేషన్ వివరాలను తెలియజేయాలి. ప్రతి బ్రాంచ్కి ఒక కోడ్ అందించడం జరుగుతుంది. ఆ కోడ్ తెలియజేస్తూ కస్టమర్లు వివాహ ఛానల్తో టచ్లో ఉండాలి. కస్టమర్లు వివాహ సంబంధాల విషయంలో vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యులతో వివాహం విషయంలో లాలోచి అయి ఏ విషయంలోనైనా నష్టపోయినట్లయితే అటువంటి ఫిర్యాదులు పరిష్కరించబడవు. ఏ ఫిర్యాదైనా రిజిస్ట్రేషన్ సమయంలోనే నమోదు కాబడాలి లేదా వివాహ సంబంధం కుదిర్చే సమయంలో నమోదు కాబడాలి. వివాహ సంబంధాలను కుదిర్చే విషయంలో జరిగే ఆలస్యంపై vivaha channel ఎటువంటి ఫిర్యాదులను స్వీకరించదు. అందువల్లే ప్రతి వివాహ సమాచారం సాధ్యమైనంత వరకు వివాహ ఛానల్లో ప్రసారం చేయటానికి ప్రయత్నిస్తాం. తద్వారా మీకు వివాహ సంబంధం నచ్చినట్లయితే మీరే వివాహ సంబంధం కుదర్చమని కోరే అవకాశాన్ని vivaha channel కల్పిస్తోంది. కులాల వారీగా కూడా బ్రాంచ్లను vivaha channel అనుమతిస్తుంది. అందువల్ల తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాల్లో ఉండేవారు కులాల ప్రతిపాదికపై vivaha channel బ్రాంచుల కొరకు దరఖాస్తులను చేసుకోవచ్చును. అయితే ఖచ్చితంగా ఆ సభ్యులు అదే కులానికి చెందిన వారై ఉండాలి. అంటే వారికి ఆ బ్రాంచులను కేటాయించే అవకాశాన్ని ఆ కులాల నిర్దేశతపై ఆధారపడి ఉంటుంది.
కొన్ని కులాల వారికి లేదా కొన్ని కేటగిరీ సభ్యులకు ఉద్యోగ పరంగా కానీ వృత్తిపరంగా కానీ వివాహ సంబంధం కుదర్చటం తలకు మించిన భారంగా మారుతుంది. అలాంటి సమయంలో ఇతర మ్యాట్రిమోనీ ఆధారితంగా వివాహ సంబంధాలను కుదిర్చే ప్రయత్నం చేసే కస్టమర్లకు మ్యారేజీ బ్రోకర్స్ కాస్టును విధించడం జరుగుతుంది. ఏ వివాహ సంబంధమైనా బ్రాంచ్ సభ్యులచే సిఫార్సు చేయబడి వివాహ సంబంధం కుదుర్చబడుచున్నట్లయితే అటువంటి వధూవరుల తల్లిదండ్రులు ఖచ్చితంగా హైదరాబాద్ vivaha channel హెడ్ ఆఫీసుకు వచ్చి మాత్రమే వివాహ సంబంధాన్ని కుదుర్చుకోవాలి. అలా కానప్పుడు అటువంటి సంబంధాలపై ఎటువంటి ఫిర్యాదు తీసుకోదు. vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యత్వం తీసుకోవాలి అనుకునే ఆంధ్ర తెలంగాణలోని ప్రతి ఒక్కరూ హైదరాబాద్ హెడ్ ఆఫీసుకు వచ్చి సభ్యత్వ నమోదు పూర్తి చేసుకోవాలి. అంతేగాని ఫోనులో కానీ వాట్సాప్లో కానీ vivaha channel ఎవరికి బ్రాంచ్ ఆఫీసు సభ్యత్వాన్ని ఇవ్వదు. vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యత్వం కొరకు రెండు ఫోటోలు అంటే ఫుల్ సైజ్ మరియు హాఫ్ సైజ్ కలర్ ఫోటోలను మరియు పాస్పోర్ట్ ఫోటోను పంపించాలి. వాటితో పాటుగా Aadhaar card xerox, visiting card, ఏదైనా ఇతర అడ్రస్ ప్రూఫ్ లేదా current bill double seven zero two six nine double four zero eight WhatsApp నంబర్కి పంపించాలి. vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యత్వం కొరకు ఆరు నెలల కొరకు ఇరవై ఐదు వేల రూపాయల డిపాజిట్ను, పన్నెండు నెలల కొరకు నలభై వేల డిపాజిట్ను వివాహ ఛానల్కి స్వయంగా అందించాలి. మరిన్ని వివరాల కోసం double seven zero two six nine double four zero eight WhatsApp ద్వారా సంప్రదించి ఆపై కాల్ ద్వారా వివరాలను తెలుసుకోవచ్చును. vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యత్వం కొరకు చెల్లించిన ప్రతి డిపాజిట్ తిరిగి చెల్లించేది. కావున ఎటువంటి భయంతో బ్రాంచ్ల ఆఫర్ను పోగొట్టుకోవద్దు. మీరు చెల్లించే డిపాజిట్లపై అదనంగా ఐదు వందల రూపాయలు తిరిగి చెల్లించే సమయంలో సభ్యత్వదారులకు ఇవ్వబడుతుంది. Double seven zero two six nine double four zero eight WhatsApp ద్వారా సంప్రదించి మరిన్ని వివరాలను తెలుసుకోవచ్చును. vivaha channel బ్రాంచ్ ఆఫీసు సభ్యత్వం కొరకు సంప్రదించే ప్రతి ఒక్కరూ vivaha channel all India matrimony service నియమ నిబంధనలకు అనుగుణంగా మాత్రమే సభ్యత్వం తీసుకోవాలి. ప్రతి ఒక్కరి కస్టమర్ల యొక్క వివాహ సమాచారం వివాహ ఛానల్లో ప్రసారం చేయబడుతుంది. వివాహ ఛానల్లో ప్రసారం కాకూడదనుకునే కస్టమర్లు vivaha channel రిజిస్ట్రేషన్ రుసుము రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలి. అలానే వివాహ ప్రకటనపై కూడా ఆరు నెలల ప్రకటన మరియు పన్నెండు నెలల ప్రకటనపై కూడా కమిషన్ ఇవ్వబడుతుంది. ఆరు నెలల ప్రకటనపై రెండు వందల యాభై రూపాయలు, పన్నెండు నెలల ప్రకటనపై ఐదు వందల రూపాయలు కమిషన్గా ఇవ్వబడుతుంది.
Vivaha channel all India matrimony service ఒకటవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నుండి రిజిస్ట్రేషన్ రుసుము పదిహేను వందల రూపాయలుగా నిర్ధారించబడుతుంది. ఇది రిజిస్ట్రేషన్ రుసుము vivaha channel బ్రాంచ్ ఆఫీసులు అన్ని చోట్ల వర్తిస్తుంది. సంబంధం కుదిర్చే సమయంలో పదివేల రూపాయలను vivaha channel డిపాజిట్గా స్వీకరిస్తుంది. Vivaha channel all India matrimony service ద్వారా ఒకవేళ సంబంధం కుదరనట్లయితే పదివేల రూపాయలలో వెయ్యి రూపాయలను మినహాయించుకుని తొమ్మిది వేల రూపాయలను కస్టమర్లకు తిరిగి వెనక్కి ఇచ్చే అవకాశాన్ని vivaha channel యాజమాన్యం అందిస్తోంది. Vivaha channel all India matrimony service కళ్యాణ సేవా కార్యక్రమం ద్వారా ఎవరింట్లో నిరుపేద అమ్మాయి, ఓసీ సామాజిక కుటుంబానికి చెందిన అమ్మాయి ఉంటుందో వారికి వస్తు రూపేణా లేదా ధన రూపేణా ఆర్థిక సహాయం కోసం vivaha channel కృషి చేస్తోంది. ఇందుకోసం అన్ని కులాలకు చెందిన ఆర్థిక స్తోమత ఉన్న వారి నుండి విరాళాన్ని కోరుతోంది. ఇందుకోసం double seven zero two six nine double four zero ఎయిట్కి ఫోన్పే ద్వారా లేదా గూగుల్ పే ద్వారా అందించమని కోరుతోంది. Vivaha channel all India matrimony service నిర్వహించబోయే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లోని బ్రాంచ్ ఆఫీసుల దరఖాస్తు ప్రక్రియ ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నుండి ప్రారంభం కాబడింది. దరఖాస్తు కేవలం double seven zero two six nine double four zero eight WhatsApp ద్వారా మాత్రమే చేసుకోవాలి.